మీరు లెక్కేసుకుంటే నేను నేను గర్వంగా చెప్తున్నాను, మీరు మొత్తం ఇండియా మొత్తంలో టాప్ కెమెరామెన్స్ అని లెక్కేసుకుంటే మీరు చెప్పిన పేర్లు ఉంటాయి.
అవును.
టాప్ డైరెక్టర్స్ అంటే మీరు ట్రావెల్ చేసిన వాళ్ళు ఉంటారు, టాప్ హీరోస్ అంటే మీరు ట్రావెల్ చేసిన ఉంటారు, top numbers of the films అంటే మీ నెంబర్స్ ఉంటాయి.
ఉన్నారు. అవును. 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 ఉన్నాను. ఉన్నాయండి. అందులో ఉన్నాను. మన పుష్ప టూ వరకు కూడా.
అదే అసలు ఆ పుష్ప టూలో నేను మీతో పర్టికులర్గా నేను ఒక ఒక ఆర్టికల్ రాస్తున్నాను, పుష్పకు సంబంధించి రాస్తున్నాను.
యాహ్! అవును. అవును. ఓకే. ఓకే.
మీ గురించి ఎంత రాయాలో అంత అంత మంచిగా ఉంటుంది అది.
ఆ!
అంటే ఆ బుక్కు నేను sukumar గారికి చెప్పాను, మీకు చెప్తున్నా, మీ క్యారెక్టర్ లేకపోతే ఇంకా అసలు ఆ సినిమానే లేదు, మీ వల్లే సినిమా అది.
ఆ! ఆ! అవును. అంటే కోర్ అదే. అంటే ఆ ఎమోషనే మెయిన్ పాయింట్ యాక్చువల్ కదా!
ఆ కోర్ ఎక్కడైతే ఒక ఇంటి పేరు లేదు అనేదే సినిమా అది, ఐడెంటిటీ.
అవునండి. అవును. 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 అవును.
ప్రపంచంలో దేనికైనా ఏదన్నా ప్రాబ్లం ఉంటే అది ఆ ప్రాబ్లమ్స్ తీరితే కానీ ఐడెంటిటీ ప్రాబ్లం ఉన్నవాడికి ఉండే ఈగో భయంకరంగా ఉంటుంది భయ్య.
అవును. అవును. భయంకరంగా ఉంటుంది. అవును. ఎక్ ఎక్కడ ఎక్కడ ఎయ్యాలో దెబ్బేశారు sukumar గారు.
దాన్ని మీరు sukumar గారు అసలు అబ్బా
డైరెక్ట్ ఆన్ పాయింట్ అసలు ఆ సినిమా. అవును. అవును. అన్‌బిలీవబుల్ అసలు ఆ సినిమా.
అది ఆ సినిమా పుష్ప టూ ఎత్తుకోవటం కూడా మీరు ఒక చిన్న ఈగోతో మళ్ళీ స్టార్ట్ అవుతుంది.
అవును. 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 చిన్న అవును. అవును. అవును.
ఒక ఫోటో, ఒక్క ఫోటో ఇచ్చేస్తే అయిపోయేది కదా అనే.
ఒకటి అవును. అవును. అయిపోయేది. అవును. చూడండి, చిన్న విషయాలండి. ఎప్పుడు పెద్ద పెద్ద విషయాలు వెళ్ళేది ఒక చిన్న ఈగో, చిన్న ఇన్సిడెంట్ నుంచే స్టార్ట్ అవుతాయి ఎవరికన్నా కూడా.
సో
మీరు పర్సనల్‌గా తీసుకున్నా మీకు ఒక్కోసారి కో ఎక్కడో ఆహ్, స్టార్టింగ్‌లో ఎవరో హ్యూమిలియేట్ చేసి ఉంటారు మిమ్మల్ని. అవమానించి ఉంటారు. చిన్న చూపుగా ఒక మాట అనేసి ఉంటాడు. చిన్న బుచ్చి ఉంటాడు ఎవడో ఒకడు.
కరెక్ట్,
అక్కడి నుంచి మీకు అక్కడ వచ్చే ఫైర్ మీకు లైఫ్‌లో ఇంకా ఏది రాదండి. మీ పేరెంట్స్ తిట్టినా ఎవరు తిట్టినా మీరు పట్టించుకోరు. ఎక్కడో సంబంధం లేకుండా ఒకడు వాడు నీకు మంచి చేశాడు.
అంతే. నిజం భయ్యా, మంచి చేశారు భయ్యా.
వాడు ఆ రోజు హ్యూమిలియేట్ చేసి నీకు మంచి చేశాడు. చేస్తే వాడు అక్కడి నుంచి మొదలవుతాడు. ఆ ఫైర్ అది ప- పొట్టలో మంట మంటను చూసారా?
అవును, ఆ ఫైర్ ఆ ఫైర్ స్టామ్ ఆగదు ఇంకా
ఆ, అది ఇంకా అసలు ఆగదు. ఇంక అది దానికి వర్క్ చేస్తావు నువ్వు అంటే వాడికి ఏదో ప్రూవ్ చేద్దామని కాదు, ఒక క్యాటలిస్ట్ లాగా ఒక పుష్, అది ఒక కిక్ అంతే.
మనల్ని. అంతే,
వా- అలాంటి వాళ్ళు ఎవరు చేసినా కూడా అందరూ thanks చెప్పుకోవాలి యాక్చువల్ లైఫ్లో.
నిజంగానే.
చెప్పుకుంటే నువ్వు హ్యాపీగా ఉంటావు.